సహోదరి సహోదరులు, నీ కొడుకు సిగరెట్ కాలుస్తున్నాడు అని నువ్వు వింటేనే అల్లాడిపోతావు. నీ కొడుకు సిగరెట్ కాలుస్తూ నీ కనిపిస్తే నువ్వు తల్లడిల్లిపోతావు. మరి ప్రొద్దుట లేస్తే సాయంత్రం వరకు నువ్వు నేను చేసే ప్రతి అడ్డమైన పని దేవుడు కళ్ళ ముందే చేస్తున్నాం కదా, దేవుడు చూస్తున్నాడని తెలిసే చేస్తున్నాం కదా. ఒక్కసారి ఆలోచించు. తెలిసి తెలిసి దేవుడు చూస్తున్నాడని తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నప్పుడు ఆయన గుండెను ఎలా పిండేస్తున్నామో, ఆయన గుండెల్లో ఎలా బల్యాలు దిగబెడుతున్నామో లేక దిగ్గొడుతున్నామో, రెండో వైపు సవాలు విసురుతున్నాం. ఏం చేస్తావు నువ్వు? తాగుతా, తిరుగుతా, తందనాలు ఆడతా, ఏం చేస్తావు అని చెప్పి పొగరుతో దేవునికి నువ్వు సవాలు విసురుతున్నావు. సహోదరి సహోదరులు, తెలిసి తెలిసి నువ్వు తప్పు చేస్తున్న ప్రతిసారి దేవుని కోపాన్ని రేపుతున్నావు. ఒకసారి ఆలోచించండి. నాన్న ముందు ఒకవేళ కాస్తో కోస్తో నాన్నంటే భయం ఉన్నవాడు నాన్న ముందు తప్పు చేస్తూ కనిపిస్తాడా? రే మా నాన్న చంపేస్తాడు రా, మా నాన్న చంపేస్తాడు అనే భయం ఉండి నాన్న ముందు పిచ్చి వేషాలు వేయడు. నాన్న లేకపోతే వేస్తాడు. నాన్నే చంపేస్తాడు, కొడతాడనే భయంతో పిల్లవాడు నాన్న ముందు తప్పు చేయకుండా నాన్న లేని సమయంలో తప్పుడు పనులు చేసే ప్రయత్నం చేస్తాడు. మరి పరలోకమందున్న పరమ తండ్రి, మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, సమస్తము చూస్తున్న పరమ తండ్రి చూస్తున్నాడని తెలిసి కూడా లెక్క లేకుండా జీవిస్తున్నావే, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావే. ఏమీ చేయడనా? ఏమీ చేయలేడనా? పిచ్చోడు నువ్వు. ఆయన ఏమీ చేయకపోవడం కాదు, ఏమీ చేయలేకపోవడం కూడా కాదు, మరే చస్తావని, చెయ్యి ఎత్తి కొడితే చస్తావని భరిస్తున్నాడంతే.